Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన రాగి ఊతప్పంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నప్పటికీ కూడా పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు తీసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము, అలాగే ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలండి. ఇవే కాదండి, మీకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. బీన్స్, క్యాబేజ్, క్యాప్సికమ్ లాంటివి కూడా. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మూడు కప్పుల వరకు ఇడ్లీ పిండి తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వ, ఆ కన్ ఆ కొలతల్ని బట్టి తయారు చేసిన ఇడ్లీ పిండి అండి. ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు రాగి పిండి తీసుకోవాలి. దీంట్లో ప్రిపేర్ చేసిందే అండి, మర ఆడిచ్చిన పిండి అనమాట. అంటే ఇడ్లీ పిండిలో సగం వరకు రాగి పిండి తీసుకోవాలి. మూడు కప్పుల ఇడ్లీ పిండికి ఒకటిన్నర కప్పు రాగి పిండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని తగినన్ని నీళ్లు పోసి కొంచెం దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. కొంచెం జారుడుగా కలుపుకోవాలి. మనం uthapam వేయడానికి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో అలా చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే మరి కొద్దిగా కూడా యాడ్ చేసుకోండి. ఇక ఇందులోకి వంట సోడా ఇవన్నీ కూడా వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇప్పుడైతే స్టవ్ మీద దోశ పెన్నం పెట్టుకొని వేడి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా పైనుండి నీళ్లు చల్లినట్లయితే చూడండి, దోశ మన పెన్నం అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయాయి కదా. ఇందులోకి ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసి ఆనియన్తో ఈ విధంగా రుద్దాలి. ఇలా చేయడం వల్ల uthapam అనేది ఈజీగా పైకి వస్తుందన్నమాట. ఫ్లిప్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము పెన్నం మీద రెండు గరిటెల ఈ పిండిని వేసేసుకోవాలి. uthapam బ్యాటర్ని వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు పెద్దది కావాలంటే పెద్దది వేసుకోవచ్చు, పిల్లలు కొంచెం చిన్నగా తింటారు కాబట్టి చిన్నగా అయినా కూడా చేసుకోవచ్చు అండి. సో ఇలా బ్యాటర్ని స్ప్రెడ్ చేసిన తర్వాత దీని మీద జీలకర్ర, అలాగే కట్ చేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా చల్లుకోండి మీ ఇష్టానికి తగ్గట్టుగా. లేదు అంటే ముందుగానే పిండిలో అయినా కూడా కలుపుకోవచ్చు అండి. అలా కంటే కూడా ఇలా పైన స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా నచ్చిన వెజిటబుల్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసిన తర్వాత చేతితో ఒక్కసారి ఇలా అద్దినట్లుగా అనండి. పిండిలో కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి అతుక్కుపోతాయి, చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ దోశ పెన్నం మీద మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టేసేయండి, చక్కగా ఉడుకుతుంది లోపల వరకు కూడా. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి పైనుండి కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకోండి, ఒక టీ స్పూన్ ఆయిల్ వరకు వెజిటబుల్స్ మీద చుట్టుపక్కల కూడా. ఆ తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉంచండి. ఆ తర్వాత ఎక్కువ రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ కింద బాగా క్రంచీగా వేగి ఉంటుంది. ఇక రెండో వైపున రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేస్తే సరిపోతుంది. uthapam రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, కానీ క్రిస్పీగా చాలా టేస్టీగా కుదురుతుందనమాట. ఇంకొక రెండు మూడు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా బాగా వేగింది. ఇక వెంటనే పక్కకు తీసేసుకుందాము. uthapam రెడీ అయిపోయిందండి. వెజిటబుల్స్ వేసిన వైపు ఎక్కువసేపు ఉంచకూడదు, లేదంటే అవి మాడిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా ఉండగానే తీసేసుకోండి. ఇప్పుడు ఇంకొక ఊతప్పంని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఊతప్పంలోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టమాటో చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏ దాంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసే టిఫిన్ కాకుండా ఇలా డిఫరెంట్గా కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.